విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి రోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు చంద్ర రాశి ఆధారంగా ఉండబోతున్నాయి. మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అది చూసుకొని దాని ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ముందుగా గ్రహస్థితులు ఎలా ఉన్నాయో చూసుకుందాం. ధనుసు రాశి వారికి రాశి నుంచి తృతీయ స్థానం లోపల శని వక్రగతిలో ఉన్నాడు. రాశి నుంచి చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. రాశి నుంచి షష్ఠ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. రాశి నుంచి సప్తమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. మరియు రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల బుధుడు ఉండబోతున్నాడు. ఈ బుధుడు ట్వంటీ ఫోర్త్ తర్వాత ఉచ్చ రాశి లోపల అంటే దశమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. మరియు దశమ స్థానం లోపల రవి, శుక్రుడు అలాగే కేతు ఉండబోతున్నాడు. ఈ శుక్రుడు ట్వంటీ థర్డ్ రోజున ఏకాదశ స్థానంలో రాబోతున్నాడు. ఇది గ్రహస్థితి అయితే మీకోసం ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా ఉండబోతుంది దానికన్నా ఉద్యోగం జాబ్ చేస్తే వాళ్ళకి ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూసుకుందాం. చూడండి, ధనుసు రాశి వారు ఎవరైతే జాబ్ చేస్తున్నారో అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, లేకపోతే మీ సొంతంగా ఏదైనా ప్రొఫెషనల్ అయినా అవ్వచ్చు. అటు ఆ చోటున మీకోసం బాగుంది, ఆ చోటున మీకు బాగుంది. కానీ ఒక పని చేయండి, ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. పరిస్థితి ఎంత ప్రతికూలమైందైనా కానివ్వండి, ఆ పని పూర్తి చేసిన తర్వాతే ముందుకు జరగండి. ఈ పని చేస్తూ దాంతోపాటు ఇంకో పని ముట్టుకున్నట్లయితే అస్సలు పని అవ్వదు, అస్సలు పని అవ్వదు. మీరు ఎంత ప్రయత్నించండి, మీ దగ్గర ఎంత గట్స్ ఉన్నా కూడా ఆ పని అస్సలు అవ్వదు. ఒక్క పని ముట్టుకుంటే పూర్తి చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టం పడండి, కానీ అది పూర్తి చేయండి. రెండు రోజుల్లో ఎంత చేస్తారో చేయండి, కానీ అది పూర్తి అయిన తర్వాతే ఇంకోటి మొదలు పెట్టండి. అలా కాదు నాతో అంత అవుద్ది, చాలా అనుభవం ఎక్కువ ఉందని ఇది మీకు కనుక ఉన్నట్లయితే అస్సలు అవ్వదండి, అస్సలు అవ్వదు. ఎందుకంటే మీ దశమ స్థానం లోపల కేతుతో పాటు రవి ఉండబోతున్నాడు.
కేతుతో పాటు రవి ఉంటే ఏమవుతుంది తెలుసా? వీళ్ళు ఎంత హైప్ లోపల పైకి వెళ్తారో అంతే హైప్ లోపల కిందికి వస్తారు. కానీ హౌస్ లోపల అది ఏ హౌస్లో దాని ఇంపార్టెంట్ ఉంటుంది. దశమ స్థానంలో ఉండడం వల్ల కార్యక్షేత్రం లోపల ఇంకా నాకన్నా గొప్పగా ఎవరు ఇచ్చినా అంత ఫీలింగ్ వచ్చుద్ది. అంతే అంతే వేగంగా మళ్ళీ కింది కూడా వస్తారు మీరు, అంతే వేగంగా మీరు కిందికి కూడా వస్తారు. కాబట్టి ఒక్క పని పూర్తయిన తర్వాత ఇంకో పని మొదలు పెట్టండి. ఇది కండిషన్ ఫస్ట్ మీకోసం ఉండబోతుంది. అని కార్యక్షేత్రం లోపల బాగానే ఉంటారు, చెప్పాను కదా, బాగుండండి. హోప్స్ ఎక్కువ పెట్టుకోకండి, కానీ మీరు చేసే పని లోపల మీరు ఆశతో పాటు మీ పట్టుదల చూపించండి చాలా, అదొకటి తెలుసుకోండి. ప్రేమ జీవితం ధనుసు రాశి వారికి అస్సలు బాలేదు. ప్రేమ జీవితం ధనుసు రాశి వారికి అస్సలు బాలేదు. ఎవరైతే ప్రేమ జీవితంలో ధనుసు రాశి వారు ఉన్నారో, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరా? అస్సలు ఒప్పుకోరండి, అస్సలు ఒప్పుకోరు. ఒప్పుకునే పరిస్థితి ప్రజెంట్ కనిపించట్లేదు. ఇది నేను మీకు ఏదో భయపెట్టాలి, మీకు అసలు నాకు ఉద్దేశం లేదు, కానీ ఒప్పుకునే అవకాశాలు ఎక్కువగా లేవు. కానీ ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్నా కూడా మీ మొండి ప్రవృత్తి వల్ల ఏదైనా కనుక జరిగినట్లయితే, ఎందుకంటే కుజుడు సప్తమ స్థానంలో ఉండి చాలా మొండిగతనం చేస్తుంటాడు, అంత ఇంత కాదు. ఒక్కసారి అది నిర్ధారించిన తర్వాత దానికి ఏదైనా కానివ్వండి, నాకు కావాలంటే కావాలంటే పరిస్థితులు కనుక మీరు ఉన్నట్లయితే ఇది మీ భవిష్యత్తుకి దెబ్బతీసుద్ది. ఇది మీ భవిష్యత్తుకి దెబ్బ తీసుద్ది. నేను ఎందుకు అంటున్నా భవిష్యత్తుకి దెబ్బ అని? థర్డ్ హౌస్ లోపల శని వక్రగతిలో ఉన్నాడు, మూడో దృష్టితో పాటు పంచమ స్థానాన్ని చూస్తున్నాడు, గుర్తుంచుకోండి. అని పంచమ స్థానం కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇది మీకు దెబ్బ తీసుద్ది, తప్పకుండా దెబ్బ తీసుద్ది. ప్రేమ జీవితంలో మీరు తొందరపాటు, పట్టుదల, ఇంకా బ్రతకలేని పరిస్థితి కనుక మీకు ఉన్నట్లయితే అది చాలా కఠినంగా ఉండి తీరుద్ది. కానీ లవ్ లైఫ్ అస్సలు ధనుసు రాశి వారికి బాగుండదు. కంగారు అయితే ఉంటది, ఏదో అవుద్ది, ప్రేమించని వ్యక్తి అమ్మాయి అబ్బాయి నాకు దక్కుతాడా దక్కడా అని ఫీలింగ్ అయితే ఉంటది. కానీ ఇప్పుడైతే ప్రెజెంట్ అస్సలు బాగాలేదండి. నేను ఏదైనా చెప్పండి, మీరు ఏదైనా అనుకోండి, కానీ అస్సలు బాగాలేదు. బిజినెస్ వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకి ధనుసు రాశి వారికి చాలా బాగుంది. మీ వ్యాపారం గురించి ప్రెజెంట్ ధనుసు రాశి వారు చాలా ఆలోచిస్తున్నారు. గతంలో కనుక చూసుకున్నట్లయితే మీరు ఇంత ఆలోచన మార్చి లోపల చేశారు, ఫిబ్రవరి లోపల చేశారు, జనవరిలో చేశారు. అంతే ఆలోచన ఇప్పుడు చేస్తున్నారు. ఆ ఆలోచన తప్పకుండా మీకోసం పాజిటివ్ గానే ఉంటది. అంటే ముందుకు వెళ్ళడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ధనుసు రాశి వారి వ్యాపారస్తుల లోపల వాళ్ళకి మంచిగానే ఉంది. మీ ఆలోచించిన విధానానికి ఒక సెల్యూట్ అయితే నేను తప్పకుండా చెప్తాను. ఎందుకంటే మీరు చాలా కుంగి అంటే చాలా కష్టంతో పైకి వస్తున్నారు వ్యాపారం లోపల. మొత్తం ఫ్యాషన్ మొత్తం డౌన్ అయిన తర్వాత కూడా ఇంకా పట్టుదల ఏదైతే ఉందో, అది గౌరవం స్థాప అలాగే పెట్టుకోవాలని క్యాపబిలిటీ ఏదైతే ఉందో దానికోసం మీరు ఏదైతే పోరాడుతున్నారో అది మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. వ్యాపారస్తులకి తప్పకుండా బాగానే ఉండబోతుంది.
మ్యారేజ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పాను. ప్రేమ జీవితం లోపల అస్సలు బాగాలేదు. ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయి ఉన్నా కూడా అరేంజ్ మ్యారేజ్ అయి ఉన్నా కూడా అది ఎప్పుడైతే అవుతుందో ట్వంటీ ఫోర్త్ తర్వాత యోగం అయితే కనబడుతుంది. ఇంట్లో సంబంధాలు అయితే మీకు ట్వంటీ ఫోర్త్ తర్వాత వస్తాయి. అందులో కూడా మూడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ మూడు లోపల ఒకటి కన్ఫర్మ్ అవుద్ది, కానీ దానికి మీరు కన్ఫర్మ్ చేయరు. ఒకటి మీ ఇంట్లో అందరికీ నచ్చుద్ది, కానీ అది మీరు అస్సలు కన్ఫర్మ్ చేయరు. అంటే ఓ జాతకాలు వస్తాయి, పెళ్ళి అంత యోగం అవుతుంది, కానీ పెళ్లి వరకు అస్సలు అది వెళ్ళదు, తెలుసుకోండి. అని ఎవరైతే ముందు నుంచి దాంపత్య జీవితం మంచిగా నడుస్తుందో వాళ్ళ ఆవిడ మాట వినండి. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ మాట వినండి. వాళ్ళు ఏదైతే మిమ్మల్ని చెప్పాలని అనుకుంటారో దాన్ని పట్టించుకోండి. కాస్త వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. వాళ్ళు ఏం చెప్పాలని అనుకుంటున్నారో, వాళ్ళ ఆందోళన, వాళ్ళ బాధ కాస్త మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడు మీ మాటే, ఎప్పుడు మీ గురించి మీరు చెప్తూ ఉండకండి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో దాని గురించి కూడా కాస్త ఆలోచించండి. కానీ ఒప్పుకుంటా, మీ వైఫ్ మీ హస్బెండ్ కాస్త కోపం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, కానీ మీ అంత కోపం ఉండదు సుమా. మీ అంత కోపం వాళ్ళకు ఉండదు. మీ కోప ఉద్దేశం వేరు, వాళ్ళ కోప ఉద్దేశం వేరు. మీ కోప ఉద్దేశం లాంగ్ టైం కోసం ఉంటుంది, వాళ్ళ కోప ఉద్దేశం షార్ట్ టైం కోసం ఉంటుంది. తెలుసుకోండి మీరు. కాబట్టి వాళ్ళతో కాస్త మాట్లాడండి, చూసి, ఎందుకంటే వాళ్ళకి ఏదైతే కావాలో కాస్త ఇచ్చిన తర్వాత వాళ్ళు సంతోషం పడతారు. మీ ఉద్దేశం పరిపూర్ణంగా అవడానికి కొన్ని నెలలు పడతాయి, వాళ్ళ ఉద్దేశం నెరవేరడానికి మూడు రోజులు చాలు, అయిపోద్ది వాళ్ళది. ఆ రకంగా ఉండదు. కానీ కూర్చుని వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ సలహా తీసుకొని మంచి జరుగుద్ది. హెల్త్ ఎలా ఉండబోతుంది? హెల్త్ మీరు తప్పకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ చాలా కాపాడుకోండి. Health is important for you. నేను ఎందుకు అంటున్నా అంటే బిజినెస్ వైపు మీరు చాలా స్ట్రగుల్ ఎక్కువ చేయడం వల్ల, ఎక్కువ టెన్షన్ తీసుకోవడం వల్ల, భయం ఏదైతే మీకు ఏర్పడిందో ఆ భయం వల్ల కాస్త హెల్త్ దెబ్బ తినే ఉంటుంది. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్స్ ఎవరికైతే ఉన్నాయో, ఇప్పుడు ఈ రోగాలు అయితే చాలా మామూలుగా అందరికీ ఉన్నాయి ప్రతి ఒక్కరికి, కానీ ఎవరికి ఉండకూడదు. నా నా దృష్టి అంటే ఎవరికి ఉండకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రాణాయామం, యోగా డైలీ చేయండి. ప్రాణాయామం, కపాలభాతి, యోగా డైలీ చేయండి. అదే రకంగా కుదిరినట్లయితే సూర్య నమస్కారాలు మీరు ఎంత చేస్తారో అంత బాగుంటారు. హెల్త్ ఫిట్టింగ్ అయితే మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, యోగా డైలీ తప్పకుండా చేయండి. మీకు హెల్త్ తప్పకుండా ఫిట్టింగ్ ఉండి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, విద్యార్థులకి చాలా బాగుందమ్మా. విద్యార్థులు చూసుకున్నట్లయితే మరింత ఇది కాకండి, విద్యార్థుల కోసం బాగానే ఉండబోతుంది. ఇప్పుడు విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే ఒక మాటలో చెప్పాలంటే డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ లోపల వెళ్ళారు, కానీ అందులో కూడా కొన్ని మనకి కాస్త రిస్కే ఉంది. ఆ చోటు కూడా రిస్క్ ఎంత ఉన్నా కూడా మన పట్టుదల, మన ఆలోచన పట్టు దానిపైన డిపెండ్ ఉంటుంది. కానీ దాని కనుక మీరు చాలా జాగ్రత్తగా వాడుకున్నట్లయితే మరి అంత ఇబ్బంది అయితే లేదు. కానీ రాబోయే రోజుల్లో విద్యార్థులు ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో లెర్నింగ్ స్కిల్ డెవలప్మెంట్ చాలా పెంచుకోండి. టైం ఫ్యూచర్ లోపల అంత ఎక్కువ ఎవరి దగ్గర ఉండదు, అంత వేగంగా భవిష్యత్తు వెళ్ళబోతుంది. కాబట్టి దొరికిన సమయాన్ని అస్సలు వదులుకోకండి, ఎంత కఠినమైన పరిస్థితిని కానివ్వండి. ఆరోగ్యం తర్వాత స్కిల్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి, మీకోసం బాగానే ఉంటుంది. మనీ, ఆర్థిక క్షేత్రం ఎలా ఉండబోతుంది?
ఏ ఒక్క పని సరిగ్గా జరగలేదు. ధార అంటే ఖర్చుల పైన కావచ్చు, అంటే అప్పులు కూడా చాలా చోట్ల మీరు చేసే ఉంటారు. షష్టాధిపతి కనుక చూసుకుంటే దశమ స్థానంలో ఉండి అప్పులు చాలా చేయించాడు, కార్యక్షేత్రం లోపల శత్రువులు పెంచాడు. కానీ రాబోయే రోజుల్లో ట్వంటీ థర్డ్ తర్వాత శుక్రుడు ఎప్పుడైతే తులారాశి ఏకాదశ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీకు కాస్త ఇన్కమ్ లోపల మంచి పాజిటివ్గా ఉంటది, కాస్త బరువు తగ్గుద్ది. దాంతోపాటు కొన్ని ఫ్రెండ్స్ ఎవరైతే మీకు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతోటి మంచిగా మీకు అయితే ఉండి తీరుద్ది. అంటే మంచి యోగం అయితే కలిసి వచ్చుద్ది. మీరు ఎవరి దగ్గర అయితే ఎంతో కాస్త డబ్బు తీసుకున్నారో మీరు తిరిగిచ్చే యోగం కూడా అప్పుడు ట్వంటీ థర్డ్ తర్వాత ఉండబోతుంది. మేబీ ట్వంటీ థర్డ్ కన్నా అక్టోబర్లోనే మీరు తిరిగిచ్చే యోగం అయితే ఉండబోతుంది. అని కార్యక్షేత్రంలో ఒక విషయం ఏంటంటే డబ్బు విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ట్వంటీ థర్డ్ తర్వాత డబ్బు విషయం లోపల మీకోసం పాజిటివ్ తప్పకుండా వచ్చి తీరుద్ది. ఈ పాయింట్ తెలుసుకోండి. ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ధనుసు రాశి వారికి ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే ప్రత్యేకంగా ప్రెజెంట్ మీ ఫోకస్ మొత్తం ఫ్యామిలీ పైన అస్సలు లేదండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను కాబట్టి చెప్తున్నా. ఫోకస్ ప్రెజెంట్ మీ ఫ్యామిలీ పట్ల అస్సలు లేదు, అస్సలు లేదు. ఫోకస్ ఎక్కడుంది? ఒకటి సంతాన భవిష్యత్తు పట్ల ఉంది, రెండోది చేస్తున్న పని పట్ల ఉంది. ఈ రెండే చోట్లు మీ ఫోకస్ ఉంది. కుటుంబంలో ఎవరికి ఎలా ఉంది, ఏం జరుగుతుంది అస్సలు లేదు. కుటుంబంలో చాలా జరుగుతుంది, జరగట్లేదని కాదు, మీరు చూస్తున్నా చూడకుండా చాలా జరుగుతుంది. కానీ మీరు చూసిన విషయం కన్నా చూడలేని విషయం కన్నా చాలా మారుతుంటాయి. ఆ రకంగా జరిగింది. కానీ ఫోకస్ మీరు మొత్తం మీ కార్యక్షేత్రంలోనే పెట్టండి, మంచి అవకాశం ఉండబోతుంది రాబోయే రోజులు ధనుసు రాశి వారికి. దీన్ని అస్సలు మీరు వదులుకోకండి. మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళతోటి ప్రేమగా ఉండండి. వాళ్ళతో మీరు ఎంత ప్రేమగా ఉంటారో మీ ఫ్యామిలీ లైఫ్, మీ సంతాన భవిష్యత్తు కూడా అంతే గుడ్, అంతే బెటర్గా ఉండి తీరుద్ది. అదృష్టం ఎలా ఉందంటే అదృష్టం ప్రెజెంట్ ఈ ధనుసు రాశి వారికి ఈ రోజుల్లో అంటే సిక్స్టీన్ టు థర్టీ ఈ పీరియడ్ లోపల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే ఉండబోతుంది. గుడ్ గుడ్ అని చెప్పుకోవచ్చు ఈ ధనుసు రాశి వారికి ఈ పీరియడ్ లోపల. కేవలం టైం వృధా చేయకండి. దశమ స్థానంలో శుక్రుడు ఉండి ఏ ఒక్క పని సరిగ్గా చేయనివ్వడు, సుఖాన్ని నుంచి దూరంగా ఇచ్చి మిమ్మల్ని లాక్కున్నాడు. ట్వంటీ థర్డ్ ఆగస్ట్ నుంచి చూసుకున్నట్లయితే కార్యక్షేత్రాల నుంచి విరక్తి వస్తుంది, అంటే వద్దనిపిస్తుంది, పని వద్దు, వేరే చూసుకోవాలి, అలాంటి పరిస్థితి వచ్చింది. కానీ అస్సలు వదులుకోకండి, ఏ పని సగంలో అస్సలు వదిలేకండి, ముందుకెళ్ళండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం మూడు సార్లు చదువుకోండి. మీ కులదేవి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కువ ఆరాధించండి. ప్రతిరోజు ఆవుకి గడ్డి తినిపించండి. మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా చిన్న చిన్న చీమలు ఉంటాయి కదా, నల్ల చీమలు, దానికి పంచదార తప్పకుండా కుదిరితే ప్రతిరోజు వేయడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.